మూడు కాలు గురించి ముఖ్యమంత్రి గారు మన మంత్రి గారు ముఖ్యమంత్రి గారు అంటున్నారు మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి మీరు తప్పకుండా ఎందుకంటే నా ముడికి నా నాన్న నా కుటుంబండి మీరు అంటే ఐదోదంట అప్పుడు మిస్ సరిగా మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తులో అయ్యే అవకాశం ఉంది అదంతా అది నల్లగొండ జిల్లా ప్రజల్లో మీరు మంత్రి అయ్యారు మీరు మూడు కాలువల గురించి బ్యాగ్ మన ముఖ్యమంత్రి గారు మన మంత్రి గారు ముఖ్యమంత్రి గారు అంటున్నారు మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి హైదరు మీరు తప్పకుండా ఎందుకండి నా ముఖ్య నా నాన్న మీద పుట్టిన సోరం మీద నల్లాగా ఉన్నది మీద ఐదోదంట అప్పుడు మిస్ అయితే మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది అదంతా అది నల్గొండ జిల్లా ప్రజల్లో మీరు మంత్రి అయ్యారు మీ మూడు కాలం గురించి దేక ముఖ్యమంత్రి గారు మన మంత్రి గారు ముఖ్యమంత్రి గారు అంటారు మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా ఎందుకండి నా ముఖ్య నా నాన్న మీద పుట్టిన సోరం మీద నల్లాగా ఉన్నది మీ విధంగా ఐదోదంట అప్పుడు మిస్ అయ్యి మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది అదంతా అది నల్గొండ జిల్లా ఫైలో మీరు మంత్రి అయ్యారు మీరు మూడు కాలువల నుంచి మన ముఖ్యమంత్రి గారు మన మంత్రి గారు ముఖ్యమంత్రి గారు అంటే మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా ఎందుకంటే నా నా నాన్న కుటుంబం ఉన్నది మీరేదంటే అయితే అంట అప్పుడు మిస్ అయ్యి మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది అదంతా అది నల్గొండ జిల్లా మీరు మంత్రి అయ్యారు